సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని పెద్దపూర్ ప్రాథమిక పాఠశాలలో విశ్రాంతి మండల విద్యాధికారి డి.అంజయ్య రైతులకు తెలుగు, గణితం బోధించారు. విద్యా బోధన ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుందని ఆయన తెలిపారు. విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, విశ్రాంత ఉద్యోగస్తులు, గృహస్థ మహిళలు, విద్యార్థులు తమకు దగ్గరలోని పాఠశాలలో కనీసం రోజుకు ఒక గంట బోధించాలని, విద్యార్థులకు నైతిక విలువలు, ఆధ్యాత్మిక విలువలు, యోగా, ఆటలు నేర్పించాలని ఆయన తెలిపారు. ఎవరైనా ఆసక్తి ఉన్నవారు సంబంధిత పాఠశాల ప్రధానోపాధ్యాయులు అనుమతి తీసుకుని బాలబాలికలకు మంచి పౌరులుగా తయారు చేయడానికి ఇది చక్కటి అవకాశమని ఆయన తెలిపారు.
Plus two, two plus one, three plus two, four plus three. Okay, ఇది టోటల్ ఎంత? ఓకే. ఓకే.